గంభీర గంభీరాంభోజనాభికాయే నమః ఓం భాస్వల్యాది త్రికాలాయ నమః ఓం చారు జంగాత్పూర్ణ మహోదర్యే నమః ఓం కమలాలాలా నిభా నిభాభుజాయే నమః ఓం చంద్రఖండన నఖాచింతాయే నమః ఓం సుప్రవాళా సుప్రవాళాంగులేస్తన్య మహారత్న గుళికాయే నమః ఓం నవారు ప్రవాళ ప్రవాళాభ పాణిదేశాముకంఠాయ నమో శుచిముఖాయ నమో ఇంద్రోష్టాయ నమో కందుదంతే నమో ఓం చారుణ్యరస నిధేన నేత్రద్వయ శోభితాయ నమో ముక్తా ముక్తాస్మితి ముక్తాస్మి స్మితాయ శిఖాయ నమో దర్పణాకార విపుల కపోల దివ్యాంత చింతాయ నమో ఓం అనంతార్క ప్రకాశ శో అనంతార్క ప్రకాశ భూషితాయ నమో ఓం సుగంధ సుగంధ ద్రవ్యాయ నమో శుభమే నమో చంద్రాయ నమో ఓం కుటిలాలకాల శోభితాయ నమో సౌందర్య శ్రీమంత భూషణాయ నమో.
తులసీకాననోద్భవ పాండ్యే విశ్వంబరం వందే శ్రీరంగనాయకి.
చెప్పినావు, మనమందరం ఉదయాన్నే లేవాలి, ఆ యొక్క స్వామిని కీర్తించాలి, పోవాలని నువ్వే చెప్పినావు. నీవే ఇంతవరకు నిద్ర లేవకపోతే మనం ఈరోజు ఎలా పూజ చేస్తాము, ఎలా తిరుప్పావు పాట పాడతాము, ఆ యొక్క రంగనాథుడి యొక్క దర్శనానికి ఎట్లా వెళ్తాము, మనకు మోక్షం ఎలా ప్రాప్తిస్తుంది? ఓ తల్లి, ఇంకా నువ్వు నిద్ర మొద్దు నిద్రపోకుండా త్వరగా లేవాలి. తర్వాత సమస్త దేవతలందరూ కూడా వచ్చి సుప్రభాతం పాడుతున్నారు. అచ్చ సుప్రభాతం కూడా నీకు చదివే కదా, అందరు రామనామం చేస్తున్నారు తల్లి. రామనామ జపం వల్ల సమస్త లోకాలు తరిస్తున్నాయి. అయినా నువ్వు ఇంకా ముద్ర నిద్రపోతున్నావా తల్లి? త్వరగా నువ్వు లేచి మా యొక్క స్వామి యొక్క పూజ కావాల్సినటువంటి ఆ పదార్థాన్ని కూడా తీసుకొని నువ్వు కూడా ఈ యొక్క తిరుపావు యొక్క స్వామి దర్శనానికి రావాల్సిందని ఆ గోదావరి ఆండాళ్ తల్లి ప్రతి ఇంటికి పోయినా ఒక్కొక్క గోపికాస్త్రీలు చెప్తా చూడండి ఎంత పుణ్యం. గోదావరి సాక్షాత్ ఆ యొక్క స్వరూపమైనటువంటి గోదాదేవి మిగతా గోపికలందరినీ కూడా ఇంటికి వెళ్ళి ఆమె లేపుతూ అందరినీ కూడా నిద్ర లేవడానికి చేసి తను ఈ వ్రతం చేయడానికి మనకు ఇంత సహకరించింది. కాబట్టి మనం కూడా తెల్లవారుజామున వచ్చి ఆ యొక్క తీర్థ ప్రసాదం తీసుకుంటే మనం కూడా గోదాదేవి యొక్క వ్రతం రచించినటువంటి పుణ్యం కూడా మనకు తప్పగా లభిస్తుంది. ఈరోజు పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు సంతోష్ కుమార్ మునిరాజు గారు, దొడ్డ శ్యామసుందర్ గారు పాల్గొన్నారు. పూజ ఇచ్చినటువంటి వాళ్ళు ఉండి తీర్థ ప్రసాదం తీసుకొని పోవాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ
రామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ.
జయ జయ రామ
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
జయ జయ రామ.
నిమిషానికే.